మనం చదివిన ఆర్టికల్ ప్రకారంగా ఏముందంటే OG సినిమాలో కొంచెం వాయిలెన్స్ ఎక్కువగా ఉంటుంది, బ్లడ్ బాత్ ఎక్కువగా ఉంటుంది, నరకుడు ఎక్కువగా ఉంటుంది, సెన్సిటివ్ పీపుల్ అండ్ లైక్ ఇప్పుడు ఆల్రెడీ ఏ సర్టిఫికేట్ ఇచ్చారు కాబట్టి అండర్ పీపుల్ని నువ్వు తీసుకోవు. అండర్ ఉన్న ఓవర్లో కూడా కొంతమంది సెన్సిటివ్ పీపుల్ ఉంటారు కదా, ఏజ్ ఉన్నంత మాత్రాన మైండ్ డిస్టర్బ్ ఉండేవాళ్ళు, ఏదైనా చూస్తే కంగారు పడి కోమాలోకి వెళ్ళేవాళ్ళు, గుండెపోటు వచ్చేవాళ్ళు, నరకుళ్ళు చూసి భరించలేని వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్, హృదయ సంబంధిత బాధితులు, మానసిక సంబంధిత బాధితులు, ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు దయచేసి మా సినిమాకి రాకండి. ఏదైనా రక్తం ఫోబియా ఉన్న వాళ్ళు, బ్లడ్ చూడ అని భయపడే వాళ్ళు ఉంటారు కొంతమంది. నెక్స్ట్ ఇట్లా నరికి ఏమన్నా నరకుడు సినిమా వస్తే ఇట్లా అని చెప్పి అట్లాగే పోతారు కొంతమంది. అని నిజం, నేను కామెడీ చేయట్లా, సీరియస్ అట్లాంటి పేషెంట్స్ ఉంటారు కదా. అట్లా అంటే OG సినిమా చూసి పలానోడు ఇలా అయ్యాడు అలా అయ్యాడు అనే వార్తలు ఎందుకు మనకి? ఇంత మంచి సినిమాలో ఆ చిన్న నెగిటివిటీ ఎందుకు? అందుకని చెప్పేసి నిజంగా ఇలాంటి వాళ్ళు ఎవరు ఉంటే దయచేసి రాకండి, రండి ఒక టైంలో మీరు చూడాలనుకున్నప్పుడు మేము చెప్తాము, పర్వాలేదు, కొన్ని కొన్ని సన్నివేశాలు అట్టట్టున్నా it's okay, one time watch, మీరు చూడొచ్చు అని చెప్పినా అప్పుడు చూడండి. ఈ లోపు ఏంటంటే వీళ్ళు మళ్ళీ ఇది ఒక ఒక వర్గం. రెండోది పేపర్లు గీపర్లు వేసేవాళ్ళు దయచేసి తీసుకురాకండి అని చెప్పి ఫ్యాన్స్ అంటున్నారు. రీజన్ కూడా ఉంది దానికి, ఏంటంటే show to show show to show show to show పడిపోతున్నాయి. ఇప్పుడు ఐమాక్స్లో ఎనిమిది గంటల షోలో ఒక నాలుగైదు, తర్వాత వెంటనే ఇమీడియట్ అంటే ఒక వాళ్ళు నిండగానే వెళ్ళిపోగానే మళ్ళీ నిండడం, అంటే గ్యాప్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే మళ్ళీ హాల్ నిండాలి.
అవును
అట్లా అమ్ముడు అవుతున్నాయి టికెట్స్ ఆన్లైన్లో, మల్టీప్లెక్స్లో కూడా.
అవును
మీరు పేపర్లు గీపర్లు ఇవన్నీ తెచ్చి ఓ అని ఎగిరేశారు అనుకో, నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, సడన్గా ఏదైనా ఉంటుంది. సో అందుకని చెప్పేసి దయచేసి అలాంటివి ఏం చేయకండి అని. నెక్స్ట్ ఔత్సాహికులు కొంతమంది టపాకాయలు తీసుకెళ్తారు థియేటర్లోకి, ఏదో ఆనందం కోసం అని సెలబ్రేట్ చేయడానికి. గతంలో అలాంటివి చేసినప్పుడు స్క్రీన్లు కూడా తగలబడిపోయిన సందర్భాలు మనం చూసాం.
అవును
అట్లాంటి వాళ్ళు దయచేసి రాకండి. నెక్స్ట్ ఔత్సాహికులు మరీ ఓవర్ అభిమానులు ఉంటారు, రక్త తిలకం దిద్దే వాళ్ళు, మేకలు బలిచ్చే వాళ్ళు. గతంలో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా అయ్యాయి. ఫోటోకి ఇటు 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 తిప్పేసి మేకలు బలిస్తారు అక్కడే. నెక్స్ట్ షో వచ్చే వాళ్ళ రక్తం జబ్బు ఏదో అవుతుందని చెప్పేసి రారు లోపలికి. ఇలాంటి వాళ్ళు. అండ్ నెక్స్ట్ మంగళహారతులు ఇచ్చేవాళ్ళు, పాలాభిషేకాలు ఆబ్వియస్లీ ఉంటారు, అది కామనే. కాకపోతే దయచేసి పాడు చేయకండి. అంటే ఇప్పుడు నువ్వేం చేస్తావు, నువ్వో లీటర్ నిన్ను చూసి నేనో లీటర్, వాడిని చూసి వాడో లీటర్, మొత్తం ఆడ పోసేస్తాం. అది కాస్త అలా అలా కారేసి ఆ థియేటర్ ఆ కట్అవుట్ కిందంతా అలా ఉండిపోతుంది, నీచు స్మెల్ వస్తుంది. అటువైపు నుంచి జనాలు వెళ్ళలేరు, ఈగలు వాళ్తాయి. పాలు ఎక్కడైనా సరే నువ్వు పారపోసి చూడు,
ఓకే ఓకే
పాలు పారపోసి చూడు మా రోడ్డు పైన ఎట్లా ఉంటుందో, ఈగలు దోమలన్నీ వాళ్తా ఉంటాయి. నెక్స్ట్ షో వచ్చే వాళ్ళకి ఇబ్బంది, పిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, బ్యాక్టీరియాలు ఉంటాయి. మీరు పైన బాగానే పోస్తారు కానీ కిందికి వచ్చేసరికి ఏదో అవుతాయి, అవి వద్దు. నీట్గా రండి, నీట్గా సినిమా చూసి హ్యాపీగా అక్కడ ఉన్నది ఆ ఓజీ ఓజాస్ గంభీరాన్ని ఎంజాయ్ చేసి వెళ్ళండి. మీ ఉత్సుకత ప్రదర్శించకండి, ఎక్స్ట్రాలు చేయకండి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే థియేటర్లో అసలు ఎక్కడ ఓజీ ఉందో తెలియకుండా మొత్తం వాళ్ళ బ్యానర్లు కట్టేస్తూ ఉంటారు. మా గ్రూపు మా గ్రూపు మా గ్రూపు, ఎవడ అభిమానం వాడిది. థియేటర్ మొత్తం కవర్ అయిపోతుంది విత్ బ్యానర్. అమీర్పేటలో బిల్డింగ్లు కవర్ అయినట్టు కవర్ అయిపోతుంది. సో ఇట్లాంటివి చేయకండి. అండ్ నెక్స్ట్ అంటే ఆ బ్యానర్లు ఉంటే ఏంటంటే బ్యానర్ల వల్ల ప్రాబ్లం ఏం లేదు, నువ్వు నేను కొట్టుకు చేస్తున్నాం అక్కడ. నా బ్యానర్ ఇక్కడ ఉండాలని నేను, లేదు నాది నేను ముందు వచ్చి నేను ఇక్కడ పెట్టాలని నేను, లేదు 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 మేము విపరీతమైన అభిమానులు, చూడు ఇక్కడ టాటూ చూడు, నేనే ఇక్కడ ఉండాలి, లేదు నేను ఉండాలి నేను ఉండాలి నేను ఉండాలి, ఓ గొడవ వద్దు. గొడవలు పెట్టుకునే వాళ్ళు, ఎక్కువ ఎగ్జ్ ఓవర్ ఎగ్జైట్ అయ్యే వాళ్ళు, అండ్ రక్తపాతం చూసే సెన్సిటివ్ పీపుల్, ఇలాంటి వాళ్ళు దయచేసి రాకండి. సినిమాని సినిమాలా చూసి, సినిమాని సినిమాలా ఎంజాయ్ చేసి, సినిమాకి వచ్చాము మేము సినిమా నుంచి వెళ్తున్నాము అని చాలా లైట్గా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు రండి. అందులో ఉన్న ఫీలింగ్ని మీరు నింపుకునే వాళ్ళే రండి, మిగతా వాళ్ళు రావద్దు దయచేసి అని పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే అఫీషియల్గా పెట్టుకున్నారు. అది మంచి విషయమే నన్ను అడిగితే.
చాలా మంచి విషయం నిజంగా.
Not only Pawan Kalyan fans,
ఎందుకంటే కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి థియేటర్స్ దగ్గర ఇటువంటి జరగడం వల్ల. రీసెంట్ గా కూడా మనం చూసాం, అల్లు అర్జున్ గారి సినిమాకి సంబంధించి పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు ఫ్యామిలీ ఎక్కడ సినిమా చూడడానికి వస్తే ఒక లేడీ చనిపోవడం జరిగింది.
అందుకే ఇదే చెప్పారు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి, అలాంటి వాళ్ళు రాకండి అని ఇంకో సందర్భం, పెద్ద కటౌట్ వేసినప్పుడు మీరు గజమాలలు గిజమాలలు ఏమైనా వేయాలనుకుంటే ఆ సినిమా రిలీజ్ టైంకి అర్ధరాత్రికి కొంచెం ముందే ఆ ఏర్పాట్లు చేసుకోండి. అదే టైంకి మీరు ఓపెన్ అయ్యే టైంలో జనాలు వచ్చే టైంలో మీరు ట్రాఫిక్కి అంతరాయం కలిగిస్తే అటు కాకుండా ఇటు కాకుండా మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో ఇలాంటి వాళ్ళు కూడా మీరు చెయ్యండి, మీ అభిమానాన్ని మీరు హ్యాపీగా చాటుకోండి. కానీ మీ అభిమానాన్ని మీరు చాటుకునే విధానం ఏదైతే ఉందో మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇబ్బందిని కలగజేయకుండా మీ అభిమానాన్ని ఎలాగైనా చాటు. కొంతమంది రక్త తిలకాలు ఇట్లా పవనన్నా అని ఇట్లా పెట్టేస్తారు, ఇలాంటి వాళ్ళు. సో అదుపులో ఉండండి అని చెప్పారు.
Okay right, thank you so much అండి విజ్ఞాన్ దాసరి గారు.